అక్షిత గుడికి వస్తుంది. అయితే గుడికి రావడంతో గుడిలో కొంతమంది మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే నెగిటివ్ రామలింగయ్య వేరే కొంతమంది జనాలకి చెప్తూ ఉంటారు, గుడిలో ఈరోజు అన్నదానం జరుగుతుంది అంటే ఒక అబ్బాయి చరణ్ అనే అబ్బాయి అన్నదానం చేయిస్తున్నాడు. తను ఒక అమ్మాయిని ప్రేమించాడంట, ఆ అమ్మాయి పుట్టినరోజంట, ఆ అమ్మాయి పేరు మీద అన్నదానం చేస్తున్నాడు అని చెప్పి అలా వేరే వాళ్ళకి చెప్తున్న మాట అక్షిత గుడికి వస్తుంది కదా, ఆ మాట వింటుంది. ఏంటి చరణ్ నా కోసం అన్నదానం చేస్తున్నాడా, అసలు నాకు తెలియకుండా ఇంత మంచి పనులు నా కోసం చరణ్ నా చరణ్ చేస్తున్నాడా అని చెప్పి చరణ్ దగ్గరికి వెళ్దామని చెప్పి లోపలికి వెళ్తుందనమాట. ఇక లోపలికి వెళ్ళగానే అక్కడ పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్షిత వచ్చిందన్న విషయం తెలిసి గబగబా అక్షిత దగ్గరికి వస్తాడనమాట చరణ్. చరణ్ వచ్చి అక్షిత నీకోసమే గుళ్ళో అన్నదానం, గుళ్ళో పూజ కూడా చేయిస్తున్నాను అని చెప్పి అనగానే, నా కోసమా నువ్వు చేయించేది, ఇదంతా పల్లవి కోసం కాదు, ఒకసారి చూడు లోపల గర్భగుడిలో ఎవరి పేరు మీద అర్చన జరుగుతుందో అని చెప్పి అనగానే ఇక పంతులు గారేమో లోపల అర్చన చేసి బయటకు వచ్చి, బాబు చరణ్ నువ్వు ప్రేమించావు కదా, నువ్వు ప్రేమించిన అమ్మాయి పల్లవి పేరుని మీద చాలా బాగా పూజ జరిగింది బాబు అని చెప్పి అనగానే ఇక అక్కడ పల్లవి కూడా ఉంటుంది. పల్లవి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ చరణ్ అలాగే అక్షిత కూడా ఉంటారు. ఏంటి నేను పల్లవి పేరు మీద అర్చన చేయించమన్నానా అని చెప్పి చరణ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక పల్లవి ఏమో చరణ్ నువ్వు నా కోసం ఇదంతా చేసావా అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఇక అక్షతకేమో ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మరి ఇదంతా ఎలా జరిగింది ఏంటనేది మనం కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.